హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి గూడూరు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శుక్రవారం జరిగిద్ది. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం.
4, 5 ఉండే మలకలు అంతే, అన్ని
చూడండి,
నాలుగు కానీ ఇది ఒకటేనా?
ఇక్కడ వచ్చేసి మేకపోతులు కట్ట ఉంది.
10.5.
ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అడుగుదాం.
ఇది కాబట్టి మట్టుకు అడుగు తప్పే ఉంది.
ఎన్ని ఉన్నాయి బాబాయ్ మేకపోతులు?
ఇయ్యమ్మా 25 అమ్మా.
మొత్తం 25.
25.
ఎంత చెప్తున్నారు జత?
మలకలు కూడా
మొత్తం మెచ్చుకోవచ్చు.
పండా మళ్ళీ పేచాడు నేను మూత పట్టడాన్ని చెప్పాలా?
మరకలు కూడా ఉన్నాయి.
ఇది మలకలు ఉండే 20 పోతులని
ఎంత చెప్తున్నారు ఇవి జత?
రేట్ ఎంత చెప్పాడు రాబా?
16.5 చెప్పాను చెప్పు.
16.5 చెప్పారు. రేట్ వచ్చేసి 16,500 చెప్పారంటండి.
16.5 చెప్పమ్మా.
ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది,
10.5 కోడి అన్న కొట్టడం దానికన్నా.
మాట్లాడుకోవచ్చు. ఇంకా వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక 4 మేకపోతులు ఉన్నాయండి. ఎంత చెప్పారు జత ఇవి? జత 21. జత వచ్చేసి 21,000 చెప్పారంటండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. ఎవరైనా అడిగారా అన్ని? ఇంకా ఎవరు అడగలేదంట. ఇక్కడ పోతులు ఉన్నాయి. ఇవి ఎవరు? మీయేనా? మీయేనా? ఇక్కడ ఎవరు లేరు, చూద్దాం. ఎవరి బాబాయ్ ఇవి?
మా
మీయేనా? ఎంత చెప్పారు ఇవి జత?
10,000
జత ఒక్కటి 10,000. జత వచ్చేసి 20,000గా చెప్పారంటే. ఇవి ఎవరివి? పెద్ద, కొంచెం పెద్ద సైజు. ఇవి మీయేనా? ఇక్కడ వచ్చేసి కొంచెం పెద్ద, ఇవి జత 30,000.
జత 30,000.
ఇది పెద్ద సైజులు ఉన్నాయి.
హలో వెంకటరమణ, రాత్రి జాళ్ళ పరిగెత్తి పరిగెత్తి ఎక్కా.
ఇవి అయితే జత 35,000 చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. పెద్ద మేక, పెద్ద
కోతులు
పోతులే మరి, మేకపోతులు అన్నా నేను కూడా. మీరు ఉత్త పోతులు అన్నారు, నేను మేకపోతులు అనేసరికి మీకేమనిపించింది అంటే మేకలు అని చెప్తుందేమో అనుకున్నారా? మేకపోతులు జత 35,000 చెప్పారండి. ఇంకో పూర్తిగా చూపిస్తా చూడండి. పెద్ద సైజులే, అన్నీ ఒకటే సైజులు. ఇక్కడ వచ్చేసి ఎన్ని ఉన్నాయి తమ్ముడు ఇవి? 8. ఎంత చెప్పారు జత? 22,000. ఇవి వచ్చేసి జత 22,000కి చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి అమ్మారా?
8,000 జత 8,000.
ఇప్పుడు ఈ 5 ఎంత కమ్మారు?
20,000, 20,000, 20,000 మన 20,000.
25,000. 20,000. సరే, ఒకసారి జరగండి, చూపిస్తా, మిమ్మల్ని కూడా చూపిస్తా.
మమ్మల్ని ఇస్తా.
ఇవి 5 శాల్తీలు వచ్చేసి 20,000కి అమ్మారంట. ఇంకా అమ్మిన ఆయన ఈయన, మీరేనా? కొన్నది మీరా? ఓకే, 20,000ఏనండి. మీరు నిజంగా
20,000 ఒకటి 4,000 20,000.
డబ్బులు కూడా చేతిలో ఉన్నాయి. ఇయ్యండి డబ్బులు, నన్ను చూసి ఎందుకు ఆఫ్ చేశారు డబ్బులు ఇచ్చేది?
నువ్వు పని కదా.
20,000 అంటండి. ఇవి క్లారిటీగా చూపిస్తా చూడండి. డబ్బులు అడగా అనొత్తండి, డబ్బులు తీసి నేనేం చెయ్యాలి? ఎందుకు కాదు, రేపు పొద్దుట ఆయన ఇయ్యలేదంటాడా ఏంది? నువ్వు తీసుకున్నాక ఇయ్యలేదని అనంగా మరి ఇంకే అంటే నాకు ఫోన్ చేయి, వీడియోలో ఉందిలే. నువ్వంటావు, ఆయన ఇబ్బంది పడాల్సింది. తీసుకున్నది నువ్వు, నువ్వెందుకంటావు ఇయ్యలేదని ఆయన. ఇవి 5 వచ్చేసి 20,000 అంటండి. దేనికి ఇచ్చినావు 20,000కి?
అమ్ముడు బాగా నట్టానికి 20,000 21.
అమ్ముడు పోకపోతే తక్కువ, అంత లాస్ట్కి ఎవరు ఇచ్చుకోరు కదా.
ఇవాళ ఏడ మెప్తావా?
మేపలేక వర్షం పడ్డది, మంచిగా మేత వస్తుంది.
అవును, మనుషులు ఈ వర్షం పడితే ఇంకా తగ్గిపోతాయి. తగ్గిపోతా అందుకు అమ్మింది
వర్షం పడితే తగ్గిపోతాయనా?
తగ్గిపోతావా?
మేత పెరిగిద్దిలే వర్షం పడితే.
ఇప్పుడు గడిపోతుందా?
ఇదే ఫస్ట్ వానా మీకు? ఓ అయితే ఇప్పుడు కష్టం
5,000.
అంతేనా? ఇప్పుడే ఫస్ట్ వాన పడ్డదంట. ఇప్పుడు పడ్డ వానకి మొలకలు వచ్చేసరికి 10-15 రోజులు పట్టిద్ది. ఆ లోపల అవి తగ్గిపోతాయి అంటున్నారు. మేత ఏం లేదంట ఇక్కడ. ఇక్కడ ఎన్నున్నాయి? 4ఏనా? 5 అమ్మారా? ఏంది ఈ 5ఏనా ఉన్నాయి? ఇందాక ఇక్కడ ఎక్కువ ఉన్నట్లు అనిపించింది. ఇందాక కొన్ని ఎక్కువ అనిపించింది, ఇప్పుడు 5 ఉన్నాయి. ఏం చెప్పారు ఈ జత?
20,000.
20,000. 20 తీసుకొచ్చారా? అవి అమ్మేశారా? అదే 20 తీసుకొచ్చారంట, అవి అమ్మేశారంట. ఇంకా 5 మిగిలిన ఈ సైజులు. జత వచ్చేసి 20,000గా చెప్పారండి. ఇక్కడ వచ్చేసి ఈ రెండు సేల్స్ అయినట్టున్నాయి. చూద్దాం ఎంత కొన్నారు. ఎంత కొన్నారు? ఒకటేనా? ఒకటే కొన్నారంట. ఏది ఇదా? ఇది ఎంత కొన్నారు? 12,000. ఏం చెప్పారు వాళ్ళు? 13,000. 13,500. ఇది వచ్చేసి కొన్నారంట వాళ్ళు వచ్చేసి 13,500 వాళ్ళు చెప్పారు. చెప్పడం 12,000కి వీళ్ళు కొనుక్కున్నారనమాట. ఇక్కడ ఒక 2 ఉన్నాయి.
ఇవి ఎంత చెప్పారు జత? 24. ఇవి జత 24,000 ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఒక 3 మేకపోతులు ఉన్నాయండి.
టైం 8 అయిపోతాం.
ఎంత చెప్పారు ఇవి మూడు? ఇవి మూడు ఎంత? 24. మూడు వచ్చేసి 24,000 అంట. ఒక్కొక్కటి 8,000 చెప్పారు. ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి బాబా ఇవి? 8, 9. ఎంత చెప్పారు ఇవి? 16,000. ఇవి వచ్చేసి జత 16,000 చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. ఇక్కడ పోతులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి ఇవి?
3 పోతులు 4 మరకలు.
ఈ 3 పోతులు, అవి 4 మరకలా? ఎంత చెప్పారు
ఏ పోతులా మరకలా?
మొత్తం? అసలు మామూలుగా అయితే ఎట్లా చెప్తున్నారు? పోతులు అయితే జత ఎంత చెప్తున్నారు, మరకలు అయితే ఎంత చెప్తున్నారు?
మొత్తం కలిపి తగుట్నా 16 చెప్తాను.
చెప్పండి సార్.
16.
జత 16 మొత్తం కలిపి సౌట్ని అయితే జత 16,000 చెప్తున్నారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. ఇక్కడ ఒక 4 ఉన్నాయండి. ఇవి ఎంత చెప్పారు జత?
27
జత 4 కలిపి, ఇవి 4 కలిపి 27,000 చెప్పారంట.
4 కలిపి.
కొంచెం మునగ తీసుకొని ఉన్నాయి పిల్లలు. 4 కలిపి 27,000.
కానీ ఇట్లా
బాబా ఈ మూడు ఎంత చెప్పారు?
3 30,000.
3 కలిపి 30,000. ఇవి 3 కలిపి 30,000 చెప్పారంట చెప్పడం. ఇక్కడ పోతులు బేరం జరుగుతుంది, చూద్దాం. ఈ పోతు ఎంత చెప్పారు? ఒకటి పెద్ద పోతుందండి ఇది. 23. ఇది వచ్చేసి 23,000 చెప్పారు చెప్పడం. అడిగారా ఎవరైనా? ఎవరైనా అడిగారా? ఎవరు అడగలే. ఈ మూడు ఎంత చెప్పారు? 30, 35. ఆ మూడు మేకపోతులు వచ్చేసి 35,000గా చెప్పారంటండి. ఇవి బేరం జరుగుతున్నాయి. ఇవి బేరం జరుగుతున్నాయి, చూద్దాం.
అమ్మా 24
జత ఎంత చెప్పారు? 24. వాళ్ళు ఎన్ని తీసుకుంటున్నారు మొత్తమా?
అవి వాళ్ళు 2 అడుగుతున్నారు, 25 కాదు
రెండా?
25.5 అడుగుతున్నాడు.
25.5. అవి రెండు నలుపులు రెండు కూడా జత 25,000కి వాళ్ళు అడుగుతున్నారంట. మీరేం చెప్పారు అవి రెండు వరకు అయితే?
అవి రెండు 38.5 చెప్పు, 28.5,
38.5, 28.5, 28.5 చెప్తే 25.5కి వాళ్ళు అడుగుతున్నారు. వీటి వరకు అయితే ఇవి ఎంత చెప్పారు?
24.5.
24. 24 చెప్పారంటండి.
ఇక్కడ ఇక్కడ కొంచెం ఇక్కడ ఉన్నాయి కొన్ని. ఎన్ని ఉన్నాయండి ఇవి? 11. ఎంత చెప్పారు జత? 23,500. అమ్మారా ఏమైనా? తెచ్చినవన్నీ అలాగే ఉన్నాయంట. జత వచ్చేసి 23,500గా చెప్పారు. చెప్పడం వచ్చేసి. ఈ నాలుగు ఎంత చెప్పారు? 4 45,000. నాలుగు వచ్చేసి 45,000 చెప్పారంట. ఇంకా వచ్చేసి ఇక్కడ ఒక కట్ట ఉంది, అది కూడా చూపిస్తా. ఈ రెండు ఎంత చెప్పారు బాబాయ్? ఎంత చెప్పారు ఇవి? ఎంత?
25 చెప్తున్నా.
25. ఇవి జత వచ్చేసి 25,000 చెప్పారంట. ఇవి చూద్దాము. ఎన్ని ఉన్నాయి బాబాయ్ ఇవి?
10.
10. ఎంత చెప్పారు?
22,000 చెప్పాను కదా.
22,000. సౌటున మొత్తం కలిపి 22,000 చెప్పారంటండి. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.